Hi friends, ఇవాళ నేను ఏడుకొచ్చింది తెలుసా? వామ్మో, ఇది చెట్టు చరిత్ర తెలిసిందంటే మెంటల్ అయిపోయినా. ఎంత ఘోరం అంటే చాలామంది, వేల మంది, లక్షలాది మంది దీన్ని దర్శించుకోవడం జరుగుతుంది. ఈ చెట్టు మహిమ గురించి తెలిసిందంటే మీరు కూడా వెంటనే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చేయాలనుకుంటారు. ఎందుకంటే దీని చరిత్ర మామూలు చరిత్ర కాదు. కొన్ని కోట్ల మంది, లక్షల మంది ప్రతి పున్నానికి అమాసకి దీని చుట్టూ సాక్షాత్ మా పరమశివులే వచ్చి దర్శించుకున్నారంటే ఈ చెట్టు గొప్పతనం ఏందనేది సాక్షాత్ మీరు ఇక్కడికి వస్తే మీకు అర్థమైపోతుంది. ఏంటంటే ఈ చెట్టు గొప్పతనం ఏంటంటే ఇది మన పూర్వీకుల నుంచి ఈ చెట్టు యొక్క దర్శనం కానీ జరగడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతిరోజు పూజలు జరుగుతుంటాయి ఇక్కడ. మళ్ళీ అలాగే చూసుకున్నామంటే మన చుట్టుపక్కల నుంచి కాకుండా, మన హైదరాబాద్ నుంచి కాకుండా అమెరికా, ఆస్ట్రేలియా మొత్తం పూరా దునియా మొత్తం ఈ చెట్టు దిక్కు చూస్తుంది. ఎందుకంటే అంత చరిత్ర ఉంది ఈ చెట్టుకు. ఈ చెట్టు గురించి చెప్పాలంటే మరిన్ని విషయాలు ఏంటంటే నీకు జాబ్స్ పరంగా కానీ, సంతాన పరంగా కానీ, ఫ్యామిలీ సమస్యలు కానీ, నీకు ధనపరంగా కానీ, ఏ రకమైన ఏదన్నా కానీ, ఈ ప్రపంచంలో ఏ సమస్య అయినా సరే ఈ చెట్టు దగ్గరకు వచ్చినట్టే కంపల్సరీ తీరుతుంది. ఎందుకంటే ఈ చెట్టు దగ్గరకు వస్తే నువ్వు నమ్మి రావాలి. ఈ చెట్టు కాడికి నమ్మి వచ్చినావంటే ఖచ్చితంగా నీ సమస్య పరిష్కారం అయితే. ఎందుకంటే ఇది చాలా మహిమగల చెట్టు. ఏంటంటే ఈ చూద్దాం రండి, దగ్గరండి చూపిస్తాను. ఈ చెట్టు ఏదైతే ఈ చెట్టు ఉందో నార్మల్ వారికి చూసేవారికి చెట్టులాగే అనిపిస్తుంది, కానీ ఇక్కడికి వచ్చి ఒక్కసారి దర్శనం చేసుకున్నారంటే సాక్షాత్ మీ ఆ పరమశివులనే డైరెక్ట్గా దగ్గర నుంచి వెళ్ళి చూసిన ఫీలింగ్ అయితే వస్తుంది. ఈ చెట్టుకు అంత గొప్పతనం ఉంది. నమ్మి వచ్చిన వారికి ఖచ్చితంగా 100% ఈ చెట్టు మనం అనుకున్నది అయితే కంపల్సరీ నెరవేరుతుంది. కాబట్టి చాలామంది ఉద్దేశం మేరకు ఇక్కడికి వచ్చి దీన్ని సందర్శించడం జరుగుతుంది. చూపిస్తున్నా రండి చూడండి. మేము ఈ చెట్టు గురించి తెలియనప్పుడైతే ఏదో నార్మల్ చెట్టు వృక్షం అనుకున్నాం, కానీ ఇక్కడికి వచ్చి ఈ చెట్టును చూసి ఇక్కడ ఈ జనాన్ని చూసిన తర్వాత 100% నాకు పూర్తి నమ్మకంతోనైతే నేను ఇక్కడికి వచ్చిన. ఖచ్చితంగా నా కోరిక నెరవేరాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ నేను ఇందులో ప్రయత్నం చేస్తున్నా. ఈ చెట్టు ఇంత అద్భుతమైన చెట్టు మన తెలంగాణలో ఉండడం మనం చేసుకున్న అదృష్టం. కాబట్టి ఇందులోకి వచ్చి ఈ వాతావరణం చాలా అద్భుతంగా మరియు ఎంత బాగుందంటే ఈ చెట్టుని అమ్ముకుంటే ఖచ్చితంగా 100% సక్సెస్ అయిపోతారు. ఈ చెట్టు మహిమ గురించి తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ఒక వ్యక్తి ఉండు, అతను అడిగి తెలుసుకుందాం రండి. అన్న నమస్తే అన్న.
నమస్తే
అన్న. ఈ చెట్టు గురించి చాలామంది చాలా రకాలుగా చాలా మహిమగల చెట్టు అని చెప్తున్నారు కదా, అసలు ఈ చెట్టు గురించి మీకు కలిగిన మీ అనుభవాలు చెప్తారా మా గురించి కొద్దిగా?
అయితే నాకు ఒక పెద్ద మనిషి చెప్పడం జరిగింది, ఈ చెట్టు విలువ ఏంది, ఈ వ్యవస్థ ఏంది అనేసి. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో ఒక ఆర్థికంగా కానీ జాబ్ లేకుండా కానీ చాలా బాధపడుతూ ఉన్నా. అయితే ఉన్నప్పుడు ఇక్కడ ఒక చెట్టు ఉన్నది, అక్కడ దగ్గర వెళ్ళండి, మీ మనసులో ఉన్న కోరిక కోరుకుంటే నెరవేరుతుందని నాకు చెప్పడం జరిగింది. అందుకని నేను ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత నాకైతే కొద్దిగా మనసు తేలికగా అనిపించింది. నేను అనుకున్న కోరిక నాకు నెరవేరింది. నేను అనుకున్న అంటే నా ఫ్యామిలీని నేను చదువుకున్నంత ఒక స్తోమతనైతే నాకు ఈ వృక్షం త్రోనైతే నాకు వచ్చింది. నాకు చాలా సంతోషకరంగా అనిపించింది. ఈ చెట్టు దగ్గరకు వస్తే మాత్రం నాకు చాలా ఫీల్ ఉంది. ఈ త్రోలో ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వారికి కూడా నేను చెప్పేది ఏంటి అంటే, ఫస్ట్ ఒక వృక్షాన్ని నమ్మండి. నమ్మి ఇక్కడికి వస్తే వాళ్ళు ఏమైతే మనసులో అనుకుంటారో వాళ్ళు ఆ మనసులో అనుకున్న కోరిక అయితే నెరవేరుతుంది.
అయితే మీరు ఇప్పుడు ఇది ఇక్కడికి ఎప్పుడెప్పుడు వస్తారు? ఏ టైంలో ఎప్పుడు వచ్చినా పర్లేదా? ఏ టైం కన్నా రావచ్చా? ఇక్కడ అసలు ఏంటి పరిస్థితి? ఇక్కడ దీనికంటూ ప్రత్యేకమైన ఒక రోజు ఉంటుందా? మీరు ఎప్పుడైనా రావచ్చా?
అయితే ఇక్కడికి అయితే సెకండ్ సండే వస్తే ఇక్కడికి వచ్చే మహా పండితులు ఇక్కడికి వస్తారు. ఎవ్రీ మంత్ అంటే నెల నెలకు రెండో ఆదివారము ఇక్కడికి వస్తే పండితులు ఉంటారు. మన పరిస్థితి, మన ఏదైతే కోరికలు అనుకుంటున్నామో వాళ్ళ త్రోల వాళ్ళు వాళ్ళ వేదాలు మంత్రాలు ఉంటాయి కాబట్టి వాళ్ళ త్రోల మనకు చెప్పడం, మనము దాన్ని ఆస్వాదించడం మనకు యూజ్ అవుతూ ఉంటుంది. ఎవ్రీ మంత్ సెకండ్ సండే రోజు ఈ వృక్షం దగ్గరికి వస్తే మన ఏమైతే అనుకుంటామో అది నెరవేరుతుంది.
సరే, ఇక్కడికి వచ్చినందుకు ఇక్కడ పూజలు అలాంటివి జరిపిస్తారు కదా, మరి ఎవరన్నా ఇక్కడ డబ్బులు గిట్లా తీసుకొని గిట్లా ఏదన్నా అలాంటివి జరుగుతాయా?
అయితే ఇక్కడికి వస్తే ఎలాంటి డబ్బులు అయితే తీసుకోరు. ఎప్పుడు అయితే మనకు మంచిగా అనిపిస్తే, అంటే మనం ఏదైతే మనసులో అనుకున్న కోరిక మనకు నచ్చితే, మనం ఏమైనా అయితే అనుకుంటే, అంటే ఏమైనా జాబ్ పరంగా కానీ ఏదైనా రాజకీయంగా పరంగా కానీ మనం ఏదైతే అనుకుంటామో అది సక్సెస్ అయితే మన తృప్తితో మనం ఇవ్వాల్సింది తప్ప ఇక్కడ ఎలాంటి టోకెన్లు కానీ ఆర్థికంగా డబ్బులు తీసుకోవడం కానీ ఎలాంటివి అయితే లేవు.
సరే అండి, అయితే మాకు తెలిసిన ప్రకారం అయితే ఈ చెట్టు విశిష్టత అనేది కొన్ని వందల సంవత్సరాల నుంచి అయితే ఉందని చెప్పేసి అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
అవును, అయితే నాకు తెలిసిన నాకు చెప్పారు, కానీ ఫస్ట్ స్టార్టింగ్ నేను నమ్మలేదు. అంటే చెట్లు అనేది లైట్ తీసుకున్నాను. కానీ నాకు వాళ్ళు ఎవరైతే సంతృప్తి పొందిర్రో, అంటే సంతానం లేని వాళ్ళు, జాబ్ లేని వారు, నాకు ఇద్దరు మూడు ఫ్రెండ్సే నాకు చెప్పడంతో నేను నమ్మి ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత ఆ మహిమ అనేది నాకు కూడా తెలిసిపోయింది. నాకు ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాతనే నా లైఫ్ అనేది, నా ఫ్యామిలీ స్టేటస్ అనేది నాకు కొద్దిగా ఇంప్రూవ్ అయింది. నేనైతే ఈ వృక్షాన్ని అయితే నమ్ముతాను.
అయితే ఇక్కడికి రాకముందుకు నీ పరిస్థితి ఆర్థికంగా కానీ ఎట్లుండే, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎట్లుంది, అలాగే మళ్ళీ ఈ ప్రేక్షకులకు మీరు ఏమని చెప్పగలుగుతారు? ఇక్కడికి వచ్చారు వచ్చి మీరు ఇక్కడ విజిట్ చేసారు కాబట్టి 4-5 సార్లు వచ్చినా అని చెప్తున్నారు కాబట్టి మీకు ఇక్కడ రాకముందుకు వచ్చిన తర్వాత ఏమన్నా మంచి జరిగిందా, లేదంటే ఇది ఉత్తి మాట బూటకమా, చెప్పండి ఒకసారి.
అయితే నేను ఈ వృక్షానికి ఫస్ట్ స్టార్టింగ్ విజిట్ చేసినప్పుడు నేను బి నమ్మలేదు. అంటే
మీకు ఎవరు చెప్పారు, ఎవరు త్రూలో వచ్చారు, అది కూడా చెప్పండి.
అయితే నాకు ఒక ఫ్రెండ్ త్రోలోనే ఇక్కడికి వచ్చడం జరిగింది. స్టార్టింగ్ విజిట్ చేసినప్పుడు నేను నమ్మలేదు, అరే ఈ చెట్టులో ఏముంటుంది మహిమ, అరే ఇలాంటి ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ దైవాలేంది, వృక్షాలేంది, దయ్యాలేంది అన్నట్టు నేను కూడా లైట్ తీసుకున్నా. కానీ నేను సెకండ్ టైం నా అదే ఇంకో ఫ్రెండు, అరే నాకు సంతానం కానీ అలాంటి జరగడంతో నేను ఒకసారి చూద్దాం, ఒకసారి వెళ్ళి చూద్దాం అనేసి వెళ్ళాను. వచ్చిన తర్వాత నేను ఎలాంటి స్థితిలో ఉన్నానంటే ఒక డైలీ ఒక 2 రోజులు 2 పూటలు అన్నం తినే స్థితిలో లేను. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న నా ఫ్యామిలీ ఇప్పుడు ఒక ఫ్యామిలీ సెటిల్ అయింది. దానికి అంతటి కారణమైతే ఇది ఒక వృక్షం అయితే నేనైతే చెప్తాను. అంటే నాకైతే మనస్ఫూర్తిగా నాకు ఒక ఈ వృక్షాన్ని అయితే నేను నమ్ముతున్నాను. వృక్షం అని చెప్పాను, ఏకంగా ఒక నా దైవం మహాశివుడే నా ముందుండి అరే నువ్వు ఏం కావాలి కోరుకోరా అన్న ఒక పాయింట్ ఆఫ్లా నా ముందున్నాడు దేవుడు అని అయితే నేను అనుకుంటాను. ఈ మహావృక్షాన్ని చూసి నాకైతే సంతృప్తి ఉంది. ఈ వృక్షం దగ్గరకు వచ్చి ఇక్కడైతే పండితులు చెప్పింది నేను విని పాటించిన నాకైతే సంతృప్తి పొందిన, నా ఫ్యామిలీ ఇప్పుడైతే సెటిల్, ఆనందంగా ఉన్నా.
చూసారుగా ఫ్రెండ్స్, ఈ చెట్టు గురించి చాలా అద్భుతంగా చెప్పిండు కదా. ఇటువంటి మాటలు ఇట్లా మీరు నమ్మిరంటే ముద్ద గుడిసిపిక్తారు. ఏం లేదు, ఉత్త డొల్లా. తాగనీకి వచ్చిండు, ఇటు రండి చూపిస్తారండి. తాగనీకి వచ్చిండు, ఇగో ఇక్కడ సీసాలు ఉన్నాయి, ఇక్కడ వాటర్ డబ్బాలు ఉన్నాయి, అగో స్టప్ గ్లాసులు చూసిరా, ఇక్కడ బగ్గా తాగుతారు, ఎవ్వరు పడతారు తాగుతారు. ఏదో ఒకటి ఇంటర్వ్యూ ఉందంటే వచ్చిండు, ఏదేదో బాగిండు, ఫుల్ తాగినట్టుండు బ్రో. కాబట్టి దయచేసి మూఢనమ్మకాలు కానీ, దేవుడు ఉన్నాడు మీదికైనా వస్తుండు కిందికైనా వస్తుండు, నెత్తి మీద చేయి పెట్టిండు, అవి ఏది నమ్మొద్దు. కష్టం చేసింది ఏదైతే అదే రూపాయి మనకు వస్తుంది. కాబట్టి ఈ మూఢనమ్మకాలని నమ్మొద్దు అన్న ఒక కాన్సెప్ట్తో ఈ వీడియో తీయడం జరిగింది. దయచేసి ఇలాంటి ఎవరు నమ్మొద్దు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను కూర్చున్నాను, వీళ్ళు చెప్పమంటే చెప్పాను అంతే తప్ప ఈ వృక్షం ఏందో మనకు తెలియదు, ఈ మూఢనమ్మకాలు ఏందో మనకు తెలియదు. ఎందుకంటే కష్టం చేసుకున్నాను ఫలి, ఆల్రెడీ మనం పెద్దలు చెప్పారు కష్టే ఫలి అని, వాళ్ళు ఉట్టిగా ఏమనలేదు. అయితే ఇక్కడ కూర్చున్నాను, కూర్చున్న తర్వాత ఈ చెట్టు గురించి చెప్పు, ఏదో ఒకటి బోకు చెప్పమని చెప్పిన అంతే తప్ప ఇక్కడ మనకి ఏం తెలియదు. ఇలాంటి చెట్లు, ఇలాంటి తొర్రలు మనం ఎన్నో చూసి ఉంటారు, మీకు ఆల్రెడీ తెలిసే ఉండి ఉంటుంది. ఇక్కడ కూర్చొని ఏదో పెగ్గేస్తుంటే వీళ్ళు వచ్చి ఇట్లా చెప్పు అట్లా చెప్పు అంటే చెప్పిన అంతే తప్ప ఈ మహిమలు మూఢనమ్మకాలు ఇదంతా వేస్ట్. కష్టే ఫలి.
ఎక్కడి ఆ మహిమలు, ఎక్కడి మహిమలు ఉన్నోడైతే, మహిమలు ఉన్నాడు ఎవరికైతే మహిమలు ఉన్నాయి వాడే చేసుకోవచ్చు కదా. ఇప్పుడు వాడు అన్నాడు, ఏ నేను నా దగ్గర రర్రి వారం రోజులు లైన్గా రర్రి, నేను అది చేస్తా ఇది చేస్తా అన్నాడు. అయితే మందిని బతిలాడుకోవడం ఎందుకు, వాడే చేసుకోవచ్చుగా, వాంది వాడే చేసుకోవచ్చుగా, నెత్తి మీద చేయి పెట్టుకోవచ్చుగా, నిమ్మకాయ కట్టుకోవచ్చుగా, ఎందుకు మందిని ఇట్లా భ్రమితం చేయడం? ఎవ్వరి మాటలు నమ్మొద్దు, మన కష్టం ఏదైతుందో అదే ఫలితం.
నువ్వు రూపాయి సంపాదించు, న్యాయంగా సంపాదించు, అదే నీకు అన్నం పెడుతుంది. దోసుకొని తిన్న 100 రూపాయలు, ఇలా 100 రూపాయలు నువ్వు దోసుకొని తిన్నావంటే ఆ ఒక్క రూపాయి కూడా నీ సొంతం కాదు, అది నాశనం అయిపోతుంది. నీకు కాకుండా నీ పిల్లలు అనే సర్వనాశనం అయిపోతారు. కాబట్టి నీ ఏ రూపాయి నువ్వు ఏదైతే కష్టం చేసుకున్నావో 10 రూపాయలు చేస్తే 9 రూపాయలు దాపెట్టుకుని 1 రూపాయి తిను, పిల్లల్ని మంచిగా చూసుకొని, భార్య పిల్లల్ని మంచిగా చూసుకొని మంచిగా బతుకు. అంతేగాని ఈ త్వరలో ఆ పరిలో అంటే పని చేయది, మంచిగా హ్యాపీగా కష్టం చేసుకోరు. Okay friend, bye. Right.
Okay friends, ఇలాంటి మూఢనమ్మకాలు అయితే నమ్మొద్దు. ఎందుకంటే మీరు కష్టపడ్డ సొమ్మే మీకు దక్కుతుంటుంది, అంతే తప్ప ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మొద్దు. ఇలాంటి తొర్రలు మస్తుగా చూపిస్తుంటారు, ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మొద్దు. ఎందుకంటే ఓడు చెప్తాడు నల్ల కోడిదే అంటాడు, కోటర సీసదే అంటాడు, అమ్మానిదే అంటాడు, ఇవన్నీ ఆర్టిఫిషియల్గా వచ్చినాయి అంతే తప్ప. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మూఢనమ్మకాలే దయచేసి చెప్తున్నా, ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మకండి. ఎందుకంటే చాలా సైంటిస్టులు వస్తున్నారు, పెద్ద పెద్ద డాక్టర్లు వస్తున్నారు, వాళ్ళ దగ్గర ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా, వైరస్లు ఉన్నా అలాంటివి చూసుకోండి, అంతే తప్ప మూఢనమ్మకాలు, నిమ్మకాయలు, కోడిలు, మందు బాటిళ్ళు అనుకోండి నమ్మకండి. దయచేసి చెప్తున్నా, నేను అన్నగా తమ్మునిగా మూఢనమ్మకాలు అయితే నమ్మకండి. ఇలాంటి తొర్రలు చూపించుకొని మూఢనమ్మకాలు, నిమ్మకాయలు తీసుకురండి, కోడిలు కోయండి, కోటర సీసాలు తీసుకురండి, నల్ల కోడిని తీసుకురండి, తెల్ల బట్ట తీసుకురండి అని మస్తుగా చెప్తుంటారు. అలాంటి మూఢనమ్మకాలు నమ్మకండి. మీరు కష్టం చేసుకుంటే అదొక రూపాయి మీ చేత చేరుతుంది, అంతే తప్ప కష్ట ఫలి అని మీ పెద్దలు అన్నారు, అదే 100 to 100% correct.
ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, సరే ఈ తొర్ర గురించి అడుగుతున్నారు కదా, ఈ తొర్ర ఏం తెలుసా, చెదలు పట్టింది, చెదలు పట్టిందండి ఈ తొర్ర. చీమలు పట్టి తొర్ర అయింది, పెద్ద తొర్ర అయింది, చీమలు పట్టి చెదలు పట్టింది. అంతేగాని ఇందులో మహిమ లేదు, మంత్రం లేదు, పంత్రం లేదు, ఏం లేదు. ఉత్తగా వచ్చినాం బాయికాడికి, ఇది చూపించినాం అంతే, ఉత్తదే డొల్లా.
ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మకండి. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎంతో సైంటిస్టులు, ఎన్నో పెద్ద పెద్ద దవాఖానలు అయినాయి, ఎలాంటి వ్యాధి అయినా కానీ చనిపోయిన వారిని కూడా బతికించే స్థితిలో ఇప్పుడు ప్రజెంట్ ఉంది. అంతే తప్ప ఇలాంటి మూఢనమ్మకాలు మీరు నమ్మకండి. దయచేసి చెప్తున్నా, నేను మీ Swamy Racha. Okay friends, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.